Hi everyone, welcome to our channel Konaseema ruchulu. ఈరోజు మన వీడియోలో keralaspecial kalathappam చూపిస్తున్నానండి. చాలా రుచిగా ఉంటుంది, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఎప్పుడైనా స్వీట్ తినాలి అనిపించినా, పిల్లల కోసం ఏదైనా స్నాక్ చేయాలి అనుకున్నా కొత్తగా ఇలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఇది ట్రై చేయొచ్చు. సాఫ్ట్గా బాగుంటుంది. ఇది చేయడానికి కూడా పెద్ద టైం పట్టదు. కలతప్పానికి చిన్న గ్లాస్తో ఒక గ్లాస్ brown rice తీసుకున్నాను. వాళ్ళైతే మామూలు రైస్తోనే చేశారండి, నేను బ్రౌన్ రైస్తో చూపిస్తున్నాను. ఇవైతే ఆరోగ్యానికి మంచిది కదా అని. బియ్యాన్ని బాగా కడుక్కోవాలి. ఇలా బాగా కడుక్కున్నాక తగినన్ని నీళ్లు పోసి 3 నుంచి 4 గంటల పాటు నానబెట్టుకోవాలి. అలాగే ఇది మనకి క్వాంటిటీ కూడా ఎక్కువే అవుతుంది. చూడండి, చిన్న గ్లాస్తో చేసిన పెద్ద రొట్టెలాగా అయ్యింది. నేను ఒక 4 గంటల పాటు నానబెట్టానండి. 4 గంటల తర్వాత ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు ఒకసారి కడుక్కోవాలి. అలాగే ఇక్కడ నేను brown rice తీసుకున్నాను కదా, మీకు brown rice వద్దు అనుకుంటే మామూలు సోనా మసూరి కానీ రేషన్ బియ్యం కానీ ఏదైనా తీసుకోవచ్చు. బియ్యం ఇలా బాగా కడుక్కున్నాక మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇందులో 2 యాలకులు, పావు స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. మీకు జీలకర్ర యాలకులు వద్దు అనుకుంటే మానేయచ్చు, వేయడం వల్ల బాగుంటుంది. అలాగే ఉడికించుకున్న అన్నం ఒక 2 స్పూన్ల వరకు వేసుకోవాలి, మరీ ఎక్కువ అవసరం ఉండదండి. ఇందులో కొద్దిగా నీళ్లు పోసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. బాగా మెత్తగా ఉండాలి. చూడండి, ఇలా మిక్సీ పట్టుకున్నాం కదా, ఈ విధంగా మెత్తగా ఉండాలి. ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇది గిన్నెలోకి తీసుకోవాలి. ఒకవేళ మీకు పిండి బాగా గట్టిగా అనిపిస్తే కొంచెం నీళ్లు పోసుకోవచ్చు. పిండి కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలండి, మరీ లూజ్గా ఉండకూడదు, మరీ గట్టిగా ఉండకూడదు. ఇప్పుడు బెల్లం పాకం చూద్దాము. బెల్లం పాకం కోసం ఒక గ్లాస్ బియ్యానికి అదే గ్లాస్తో గ్లాసున్నర బెల్లం వేసుకోవాలి. తీపి కరెక్ట్గా సరిపోతుంది. ఇందులో ఒక అర గ్లాస్ వరకు నీళ్లు పోసుకోవాలి. దీనికి పాకం ఏం అవసరం ఉండదండి, తీగ పాకం రావడం అలా ఏమీ అవసరం ఉండదు. బెల్లం కరిగి ఒకసారి మరిగితే సరిపోతుంది. చూడండి, ఇది ఇలా మరుగుతుంది కదా, బెల్లం ఇలా కరిగి ఒక్కసారి ఇలా మరిగితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని అలా వేడిగా ఉండగానే మనం ముందుగా మిక్సీ పట్టుకున్న బియ్యం ఉన్నాయి కదా, అందులోకి ఇలా వడపోసుకోవాలి. బెల్లం పాకం వేసుకున్నాక ఒకసారి కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకొని పిండి కన్సిస్టెన్సీ కనుక గట్టిగా అనిపిస్తే కొంచెం నీళ్లు పోసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా ఉండాలి. ఇంతకన్నా పల్చగా ఉండకూడదు, ఇంతకన్నా గట్టిగా ఉండకూడదు. ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో కొద్దిగా వంట సోడా వేసి కలుపుకోవాలి. వంట సోడా వేయడం వల్ల మెత్తగా ఉంటుంది. అలాగే ఇది మరీ ఎక్కువ వేసుకున్నా కూడా అంత రుచిగా ఉండదు. చూడండి, ఇలా బాగా కలుపుకున్నాం కదా.
స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి నూనె వేసుకోవాలి. నూనె సన్ఫ్లవర్ ఆయిల్ తీసుకోవాలండి. వేరుశనగ నూనెని అలా వాసన వచ్చే నూనెలు తీసుకోకూడదు. నూనె వేడయ్యాక చిన్నగా కట్ చేసిన ఎండు కొబ్బరి ముక్కలు వేసి ఫ్రై చేసుకోవాలి. ఎండు కొబ్బరి కానీ పచ్చి కొబ్బరి కానీ ఏదైనా తీసుకోవచ్చు. చూడండి, ఇలా బాగా వేగినాయి కదా. ఇలా వేగాక మనం ముందుగా కలిపి ఉంచుకున్న ఇదంతా ఉంది కదా, ఇది ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలిపి ఇలా వేసేసుకోవాలండి. వేసిన తర్వాత గరిటెతో కలపడం అలా ఏమీ చేయకూడదు. వెంటనే మూత పెట్టేసి లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. మంట మాత్రం పెంచకూడదు. ఇది ఉడకడానికి కూడా పెద్ద టైం పట్టదు. ఇది ఉడికించుకోవడానికి ఇలాంటి నాన్ స్టిక్ కానీ ఏదైనా మందపాటి గిన్నె కానీ అల్యూమినియం గిన్నెలు ఉంటాయి కదండి, కుక్కర్ కానీ ఎందులో అయినా వేసి ఉడికించుకోవచ్చు. అడుగు అంటకుండా ఉంటుంది. చూడండి, ఇది ఇలా బాగా ఉడికింది కదా. ఇప్పుడు ఒకసారి చూద్దాము. చాకుతో గుచ్చి చూసినప్పుడు అంటకుండా ఉంది అంటే గనక ఉడికినట్టే. ఒకవేళ అంటుకున్నట్టు అనిపిస్తే ఇంకొక 2 నిమిషాలు అలా ఉడికించుకోవచ్చు. ఇది ఇలా ఉడికాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసాక వెంటనే ప్లేట్లోకి తీసుకోకూడదు. ఒక్క 2 నిమిషాలు ఆగి తీసుకోవాలి. చూడండి ఎంత చక్కగా వచ్చిందో, ఏమాత్రం అంటుకోకుండా. ఇంతేనండి, keralaspecial kalathappam తయారైంది. చాలా చాలా బాగుంటుంది. ఇంచుమించు మనకి పొంగడాలు రుచి ఉంటుందండి. మనం తడిపిండితో పొంగడాలు చేస్తాం కదా, అదే అరిసెల పిండిలా చేసి చేస్తాం చూడండి, ఆ విధంగా ఉంటాయి. దానికైతే మనకి ఎంత పని పడుతుంది, ఇది చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. అలాగే ఇది మనకి ఒక 4-5 రోజుల వరకు కూడా నిల్వ ఉంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా సులభంగా తయారు చేసుకున్నాం. నచ్చిందండి వీడియో మీకు? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you for watching.